సంతాన సమస్యకు ఫెర్టిలిటీ విధానం ద్వారా పరిష్కరించవచ్చునని Hyderabad Anu fertility centre doctor Anu తెలిపారు. Orchid fertility centre doctor Sindura ఆధ్వర్యంలో నగరంలోని శ్రీ కన్వెన్షన్ నందు ఆర్ట్ ఫెస్ట్ 2.0 ఫెర్టిలిటీ పై సైన్స్ కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ కాన్ఫరెన్స్ కు ఢిల్లీ, పంజాబ్, చెన్నై వేరే వేరే ప్రాంతాల నుంచి 200 మంది డాక్టర్లు పాల్గొన్నారు. సంతాన సమస్యకు ఫెర్టిలిటీలో రాబోతున్న నూతన విధానంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అను హాస్పిటల్ డాక్టర్ అను మాట్లాడుతూ, డాక్టర్ సింధూరా ప్రతి సంవత్సరం సంతాన సమస్యకు ఫెర్టిలిటీలో రాబోతున్న నూతన విధానంపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ప్రస్తుత రోజుల్లో పెళ్లై 100 మందిలో 15 నుంచి 20 మంది పిల్లలు లేని సమస్యతో బాధపడుతున్నారని అన్నారు. దంపతులు ఇద్దరు కాన్ఫిడెంట్ గా ఉంటే పిల్లలు ఖచ్చితంగా కలుగుతారని తెలిపారు. డాక్టర్ సింధూరా మాట్లాడుతూ కాన్ఫరెన్స్ లో సంతానోత్పత్తి రంగంలో అత్యాధునిక పరిశోధనలు, రాబోతున్న పురోగతిపై దృష్టి పెట్టడానికి ఇలాంటి కాన్ఫరెన్స్లు గైనకాలజిస్ట్ డాక్టర్లకు ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరంలోని ప్రముఖ డాక్టర్లతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి గైనకాలజిస్ట్ డాక్టర్లు పాల్గొన్నారు.
Oocytes from smaller follicles. So that is the takeaway here. Not all topics would be of interest to everybody. Here is the embryo, and then crucial molecular path arrest. Now, so this is now not some fragmented polar body. So with these embryos, now but see, this is of interest. The ET cancer and group 3 has 26 to 50%, 10 are immature, 10 are mature. But then even then does not grow into a blastocyst. So even though we say it is when the GV breaks down, you see the same oocyte as they get kind of spatially distributed microscope, and you say that the oocyte is mature maturity. The picture here actually tells you that this mature oocytes, we are talking about the point because most of the time, what are the major reasons for that if you call it that embryo is arrested, developmental arrest, failure, and we'll see what are the factors and then move on to implant.
Doctor Anuradha, fertility specialist, Anu test baby centre, Hyderabad నుంచి ఇక్కడ Ongole వచ్చాను. Ongole లో ఇక్కడ Orchid fertility centre doctor Sindura నడుపుతున్న వాళ్ళు ఒక సైంటిఫిక్ సెషన్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ మీద జరుపుతున్నారు. అది ఆల్మోస్ట్ అంటే చాలామంది రిప్రొడక్టివ్ ఎండోక్రోనాలజిస్టు, అట్లాగే ఎంబ్రియాలజిస్టులు, గైనకాలజిస్టులు చాలా చోట్ల నుంచి, ఢిల్లీ నుంచి, పంజాబ్ నుంచి, అట్లాగే చెన్నై, త్రిచి అలాంటి వేరియస్ ప్లేసెస్ నుంచి ఈ కాన్ఫరెన్స్కి వచ్చారు. సో మెయిన్గా ఈ కాన్ఫరెన్స్ ఎందుకు జరుగుతుందంటే ఫర్టిలిటీ అనేది ఈ మధ్య చాలా పెద్ద ప్రాబ్లం లాగా ఉంది. అంటే మన లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ కానివ్వండి, ఒబేసిటీ పెరగటం కానివ్వండి, అండ్ చాలామంది ప్రెగ్నెన్సీస్ డిలే చేస్తున్నారు. సో వాటి అన్నిటి వల్ల కూడా చాలామంది దంపతుల్లో బిడ్డలు కలగటానికి ఇబ్బందుల్ని చూస్తున్నాం. సో మన ఈ దాదాపుగా 100 మందిలో నుంచి 15% దంపతుల్లో ఈ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కనపడుతూ ఉన్నాయి. ఈ ప్రాబ్లమ్స్ పెరుగుతున్నాయి, అవేర్నెస్ ఎక్కువ అవుతుంది. అట్లాగే మనకి చాలా ఐవీఎఫ్ సెంటర్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి. సో ఇన్ఫర్టిలిటీ ని ప్రాబ్లం తగ్గించుకోవటానికి ఈ ఫర్టిలిటీ సెంటర్స్లో మన అన్ని రకాల ట్రీట్మెంట్స్ జరుగుతాయి. సో అయితే ఇది మనకి ఫర్టిలిటీ సెంటర్లో కూడా ఎలా చేస్తున్నారు, దానిలో ఎంత ట్రాన్స్పరెన్సీ ఉంది, ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది, ఇవన్నీ కూడా చాలా కనుక్కోవాల్సిన అవసరాలు ఉంటాయి. అండ్ ఇంకోటి, ఈ ట్రీట్మెంట్స్లో కూడా దేనిలోనూ 100% ప్రెగ్నెన్సీ అవకాశాలు ఉంటాయని మనం చెప్పలేము. ఐవీఎఫ్ లాంటి ట్రీట్మెంట్లో కూడా ప్రెగ్నెన్సీ ఛాన్స్ ఒక సైకిల్లో ఉండేది దాదాపుగా 40% అయితే 3-4 సార్లు చేసే లోపల 80-90 మంది దంపతులకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే బిడ్డలు కావాలి అనుకున్నప్పుడు మనం ధైర్యంగా పేషెంట్గా ప్రయత్నం చేసినప్పుడు చాలామందికి ఏదో ఒక సైకిల్ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అన్నిటికంటే ముందు మనం తెలుసుకోవాల్సిందంటే వయసు పెరిగే కొద్దీ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తగ్గుతాయి. మనకి చిన్న వయసులోనే అవసరం ఉన్నప్పుడు ఫ్యామిలీని బిల్డప్ చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన అనేది అందరూ తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట.
నమస్తే అండి. నా పేరు doctor Sindura, Orchid Fertility Center Ongole నుంచి. మనం ఒంగోలులో ఈరోజు ఒక సిఎంఈ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ 200 డాక్టర్ల వరకు అటెండ్ అయ్యారు. మెయిన్గా మెడికల్ ఎడ్యుకేషన్ మీద ఫోకస్ చేసి వర్క్షాప్స్, హ్యాండ్స్ ఆన్ వర్క్షాప్స్ ఇవన్నీ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో స్టూడెంట్స్ కూడా చాలామంది అటెండ్ అయ్యారు. It's a well successful program. మెయిన్గా ఫర్టిలిటీ బేస్డ్ టాపిక్స్ అంటే ఇన్ఫర్టిలిటీ, పిల్లలు లేని వాళ్ళకి కోసం ట్రీట్మెంట్ ఎలా, అంటే ఫ్యూచర్లో ఏం జరుగుతుంది, రీసెర్చ్ ఏం జరుగుతుంది అవన్నీ, ప్లస్ మల్టిపుల్గా ప్రెగ్నెన్సీ లాసెస్ అయ్యే వాళ్ళకి ఏ రకాలైన ట్రీట్మెంట్ ఉన్నాయి, అట్లాంటి వాటి గురించి చాలామంది డాక్టర్స్కి ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఎస్పెషల్లీ గైనకాలజిస్ట్, ఫర్టిలిటీ కన్సల్టెంట్స్ అందరూ వచ్చారు. Thank చెప్పచ్చు.
English చెప్పొచ్చా? Hello all, my name is Shamshir. I'm a clinical embryologist in Orchid Fertility Center. So we are running our hospital from 2.5 years. It is our honor to bring ART Fest to Ongole and Prakasam district. Last year, nearly 150 doctors attended, and this year we have got 200 plus doctors, some students, and we also have national level faculties from various state from India. And it is such an honor for us to organize conference and spread the knowledge between gynecologists and local doctors. Thank you.